అందరికీ వందనం. మీ ఆత్మ గౌరవాన్ని, మీ ఇంటి ఆడబడుచుని, అభినవ రాణి వేలు నాచియార్ని మీకోసం మళ్ళా వచ్చాను. కొద్ది రోజుల క్రితం నన్ను సవాల్ చేస్తూ నా సోదరి ఓ వీడియో పెట్టింది. ఆమెకు సమాధానమివ్వడం మాత్రమే ఈ వీడియో ఉద్దేశం కాదు. ఆమెతో పాటు నా హిందూ క్రైస్తవ సోదరులతో సంభాషిస్తాను. వారు వాస్తవాల్ని తెలుసుకుంటారని ఆశపడుతున్నాను. ఇక్కడ క్రైస్తవ సోదరులు అంటే అర్థం వివరిస్తాను. నా దృష్టిలో క్రైస్తవులు మూడు రకాలు. అందులో మొదటివారు యేసు నిజదేవుడు అని నమ్మిన నిజభక్తులు. వారికి నా వందనాలు. రెండవ వారు పాస్టర్స్ బోధించే వాటిని నమ్మి.